మిత్రమా, ఒక్కొక్కసారి విలువలేని దుమ్ము కూడా మన కంట్లో పడి మనల్ని విలవిలలాడేలా చేస్తుంది. అలాగే విలువలేని మనుషులు కూడా వాళ్ళ మాటలతో నిన్ను బాధ పెట్టాలని చూస్తారు. ఆ మాటలను పట్టించుకుంటూ బాధపడితే అక్కడే ఆగిపోతుంది నీ ప్రయాణం, ఒంటరి అయిపోతావు. కాబట్టి నువ్వు గెలిచే వరకు మౌనంగా ఉండు. ఎవరు ఎన్ని అనుకున్నా నువ్వు చేసే పని అంటూ ఒకటి ఉంటుంది కదా, ఆ పని చేసి వాళ్ళ నోర్లు మూతపడేలా చెయ్యి. వాళ్ళ కోసం వీళ్ల కోసం కాదు, ఎవరైతే మన కోసం ఎదురు చూస్తారో వాళ్ళ కోసం మనం బ్రతకాలి. ఎవరు మన కోసం ఏడుస్తారో వాళ్ళని నవ్వించాలి. ఎవరు మన కోసం ప్రతి క్షణం ఆలోచిస్తారో వాళ్ళని మనం ప్రేమించాలి. మిత్రమా, జీవితంలో డబ్బు, హోదా, అందం ఇవేవీ శాశ్వతం కాదు. మనసులో ఉండే ప్రేమాభిమానాలు, ప్రేమగా ఒక పలకరింపు, ఆప్యాయతతో కూడిన ఒక చిన్న చిరునవ్వు, ఇవన్నీ వెలకట్టలేని సంతోషాన్ని ఇస్తాయి. అవసరాలతో కాకుండా ఆప్యాయతలతో ముడివేయండి ఏ బంధాన్నైనా. మన మీద ఇష్టం తగ్గింది, ఇంట్రెస్ట్ పోయింది అని ఎవరు మన మొహం మీద చెప్పరు. వాళ్ళకి మనం ఇచ్చే విలువ, ఇచ్చే సమయం, దాన్ని బట్టి మనమే అర్థం చేసుకోవాలి. అలాంటి వాళ్ళకి మనమే దూరంగా వెళ్ళిపోవాలి. మిత్రమా, ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. కిరాణా షాపు వాడికి నీ జీతంతో సంబంధం లేదు. వాడి లెక్క సెటిల్ అవ్వకపోతే సెటిల్ చేసి పక్కకి పొమ్మని అంటాడు. నీ పరుగుతో ఇక్కడ ఎవరికీ సంబంధం ఉండదు. చివరికి నువ్వు సంపాదించాలి, అంతే. లేకపోతే నిన్ను చేతకానివాడు అంటారు. బాధలతో తల పట్టుకుని గుక్కపట్టి ఏడిస్తే నిన్ను ఓదార్చడానికి ఎవ్వరూ రారు. ఏమీ చెయ్యలేక నటిస్తున్నాడు అంటారు. మిత్రమా, ఎవరికి కావాలి నీ మనసులో ఉన్న ఆలోచనలు, బాధలు? ఇక్కడ కేవలం లెక్కలు చూస్తారు. వాళ్లకు నచ్చినట్టు లెక్క కట్టి ఆ లెక్కలో నువ్వు సరిగ్గా సరిపోకపోతే వాళ్ల లెక్కలో నుంచి నిన్ను తీసి పడేస్తారు, ఒంటరిగా వదిలేస్తారు. కాబట్టి ఆశించకు ఎవరో వస్తారని. డబ్బు అనే దీపం లేకపోతే నీ నీడ కూడా నీతో రాదు. ఇది గుర్తుపెట్టుకో. మిత్రమా, జీవితంలో నువ్వు వెళ్ళే మార్గం నచ్చలేదంటే వెంటనే దానిని వదిలేసి నీకు నచ్చిన మార్గంలో ప్రయాణం మొదలుపెట్టు. నీ చుట్టూ ఉన్న నలుగురు నవ్వుతారేమో, ఇంట్లో వద్దంటారేమో, మరొకటి కూడా ఇలాగే ఉంటుందేమో అని ఆగిపోకు. ముందు కొందరు నవ్వినా నువ్వేంటో, నువ్వేం చేయగలవో తెలిసిన రోజు అందరూ నీ దగ్గరకే వస్తారు. అయినా నువ్వు చేసేది నిన్ను చూసి నవ్వేవాళ్ల కోసం కాదు. అలా నవ్వేవాళ్ళు నీ వాళ్ళు కాదన్నట్టే. అయినా ఒక్కటి ఆలోచించు, చెప్పేవాడు చేరదీస్తాడా? అనేవాడు ఆదుకుంటాడా? ఎవడూ ఏమీ చెయ్యడు. కాబట్టి నచ్చని దారిలో నడుస్తూ ఎక్కువగా కాలాన్ని వృధా చేయకు. ఏదైతే అది అవుతుంది. నచ్చింది చేసేయ్. అయితే గెలుస్తావు, లేదంటే ఒక పాఠం నేర్చుకుని 10 మందికి చెప్పేవాడివిగా తయారవుతావు. మిత్రమా, నిన్ను ఒంటరిని చేస్తున్నారా? నీ చుట్టూ ఎవరూ చేరడం లేదా? అయితే మరి అలాంటి వాళ్ల గురించి నువ్వెందుకు తాపత్రయపడుతున్నావు? వాళ్ళు గొప్పవాళ్ళు అనే భ్రమలో ఉన్నారు. నువ్వేమో నిన్ను నువ్వు తక్కువ చేసుకుని అక్కడే కూలబడిపోతున్నావు. ఇక్కడ తప్పు ఎవరిది? నీదా, వాళ్ళదా? సరే, వాళ్ళు గొప్పవాళ్ళు అనే భ్రమలో ఉన్నారు అనుకో. గొప్పవాళ్లతో నీకేంటి పని? నువ్వు సామాన్యంగా బ్రతుకు. అప్పుడు నీ చుట్టూ సామాన్యులే చేరతారు. వాళ్ళకి ఆర్భాటాలతో పని ఉండదు. నీలాగే ఎప్పుడూ నిరాడంబరంగా ఉండడానికే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళని కోరుకో. ఎందుకంటే అది నువ్వు, నీ మనస్తత్వం. ఇక్కడ ఏ బంధం శాశ్వతం కాదు. ఈ రోజుల్లో అంతా అవసరాల కోసం పరుగులు, పరిచయాలే. ఏది మనసులోకి తీసుకోకు మిత్రమా. మిత్రమా, ఎప్పుడైతే నువ్వు ఒక వ్యక్తిని నమ్మడం మొదలు పెడతావో అప్పుడే నువ్వు మోసపోయావు అని అర్థం. ఇక్కడ మన అనుకోవడానికి 100% అవకాశం లేకుండా పోయింది ఈ లోకంలో. నాది అనే పునాది రాళ్ల మీద నడిచే కలియుగం ఇది. అలాంటి చోట నువ్వు ఆశలు పెట్టుకుంటే ఆవిరైపోతావు. కష్టం, నష్టం ఈ రెండు నీ నిర్ణయాల వల్ల నీకు రావాలి తప్ప ఎవడినో నమ్మడం వల్ల, వాడితో అడుగులు వేయడం వల్ల రాకూడదు. గుర్తుపెట్టుకో. మనిషి మొత్తాన్ని కంట్రోల్లో పెట్టుకునే మెదడు 1300 గ్రాముల బరువు మాత్రమే ఉంటుందట. కానీ అది దాదాపు రోజుకి 4000 ఆలోచనలు పుట్టిస్తుంది. అందులో 90% తర్వాత రోజుకి ఆవిరైపోతాయి, అంటే మర్చిపోతాం. కానీ కొన్ని మాత్రం నమ్మకాలుగా మారి నీడై మనిషిని అనుసరిస్తాయి. ఒక్కోసారి ఆ నీడ నిజమై మనిషిని ముందుకు నడిపిస్తుంది. మిత్రమా, ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. ఓడిపోయాను అని ఎప్పటికీ బాధపడకు. ఓటమి నిన్ను గెలుపు వైపే నడిపిస్తుంది. నీకు ఎదురయ్యే ప్రతి ఓటమిని గర్వంగా చిరునవ్వుతో పలకరించు.
ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని ఓర్పుతో ఉన్నత శిఖరాలకు చేరుకున్న తర్వాత నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు నీ కళ్ళల్లో కన్నీళ్లు ప్రవహిస్తాయి. నీ గెలుపు భీకర గర్జనలాగా ప్రతి మూల ప్రతిధ్వనిస్తుంది. కాబట్టి ఓటమి ఎదురైనప్పుడు అక్కడే ఆగిపోకుండా ఎగసి పడుతున్న కెరటంలా ముందుకు దూసుకుపో. జీవితంలో గెలవాలంటే నువ్వు ఆచరించాల్సిన ఒకే ఒక సూత్రం అలుపెరుగని విక్రమార్కుడిలా యుద్ధం చెయ్యడం. ఈ యుద్ధంలో నీ ఆత్మవిశ్వాసమే నీ ఆయుధం, నీ దృఢ సంకల్పమే నీకున్న సైన్యం. నీ సైన్యానికి సేనాధిపతివి నువ్వే. నీ ఆత్మవిశ్వాసానికి పదను పెట్టి దృఢ సంకల్పంతో సమర శంఖం పూరించు. యుద్ధం మొదలుపెట్టు. చివరి నిమిషం దాకా వెంటాడు. ఆగిపోకు, అలసిపోకు, అంతా అయిపోయిందని వెన్ను చూపించకు. ఇలా ఆఖరి వరకు పోరాడితేనే ఓటమి కూడా గెలుపుగా మారుతుంది. అవసరం తీర్చే ఆడది ఉన్నంతకాలం ప్రేమించే ఆడది మగవాడికి అవసరం లేదు. నిజానికి మగవాడికి కావాల్సింది వాడి అవసరం మాత్రమే తీర్చే ఆడది మాత్రమే, అంతే. వాడి అవసరాలు ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా వాడి అవసరాలు తీరితే చాలు. వాడికి ప్రేమ అవసరం లేదు. కానీ ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకోండి. మగవాడికి ఆడదాని మీద ప్రేమ ఉండాలి, కానీ వ్యామోహం ఉండకూడదు. ప్రేమ ఉంటే తను లేకపోయినా తనతో గడిపిన జ్ఞాపకాలతో బ్రతికేయచ్చు. అదే వ్యామోహం అయితే తను కనిపించకపోయినా బ్రతకలేం. ఎందుకంటే ప్రేమ విషయంలో మనిషికి ఆకర్షణ తెలిసినంతగా ఆరాధన తెలియదు అనేది వాస్తవం కాదంటారా? మిత్రమా, జీవితంలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక రూల్ ఏంటంటే, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ముఖం మీద చెప్పేయడం. ఏమైనా అనుకుంటారేమో, ఇలా చేస్తే నా నుంచి దూరమైపోతారేమో అని అస్సలు ఆలోచించకు. నీ వాళ్ళైతే అర్థం చేసుకుని నీతోనే ఉంటారు. నిన్ను ముంచే వాళ్ళైతే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. మంచి నీరైనా మురుగు నీరైనా చెట్టు ఎదుగుదలను ఆపలేవు. మరి ఎవడో ఏదో అన్నాడని నువ్వు అక్కడే ఆగిపోవడం ఏంటి? ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకు సాగిపోవడం నువ్వు ఆచరించాల్సిన ధర్మం. దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉంటే నీకు విజయం తప్పక వచ్చి తీరుతుంది.
మిత్రమా, గట్టిగా అరచినంత మాత్రాన అవతలి వాళ్ళు గెలిచినట్టు కాదు. మౌనంగా ఉన్నంత మాత్రాన మనం తక్కువగా ఉన్నట్టు కాదు. ఎందుకంటే రూపాయి బిళ్ళ చేసే శబ్దం 100 రూపాయల నోటు చేయలేదు. కాబట్టి మౌనంగా ఉండే 100 రూపాయల నోటు 100 రూపాయి బిళ్ళలను కొనగలదు. అలాగే ఒక వ్యక్తి విలువ మాటల కంటే అతని చేతల ద్వారానే గుర్తించబడుతుంది. నాగలి చేసే గాయాలకు ఓర్చుకుంటేనే నేల పంటను ఇస్తుంది. కత్తెర కోతలు తట్టుకుంటేనే బట్ట అందంగా తయారవుతుంది. దహించే మంటను భరిస్తేనే పసిడికి దగదగమని మెరుపు వస్తుంది. అలాగే జీవితంలో ఎదురయ్యే కష్టాలని భరిస్తేనే గెలుపు మన తలుపు తడుతుంది. సవాళ్లకు జంకితే జీవితం పనికిరాని బంజరు భూమి అవుతుంది. వెలికి తీయని బంగారంలా భూమి లోపలి మిగిలిపోతుంది.